ఎంపీగా చేస్తున్న టైంలో ఆయన మీద మందు పాత్ర పేలింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి ఆయన్ని టార్గెట్ చేసి ఎంపీగా ఉండి నెల్లూరు జిల్లా వెళ్ళిన టైంలో మందు పాత్ర పేలింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో నేను ఆయన అక్కడి నుంచి వెంటనే వచ్చేసారు, వైజాగ్ వచ్చేసారు.
హ్మ్.
ఆయన ఇంటర్వ్యూ చేశాను అనమాట.
హ్మ్.
ఆయన ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకుంటుంది, నాకు ఆ నమ్మకం ఉంది. ఎవరు ఉన్నప్పుడు ప్రభుత్వం?
హ్మ్.
రాజశేఖర రెడ్డి ప్రభుత్వం
హుహు. హ్మ్.
ఉన్నదని చెప్పినప్పుడు అంతా అయిపోయాక నేను పదే పదే ఇన్సిస్ట్ చేస్తున్నా, రాజశేఖర రెడ్డి నీకు సెక్యూరిటీ, ఆయన సెక్యూరిటీ తగ్గించారు, జెడ్ కేటగిరీ సెక్యూరిటీ అని వై కేటగిరీకి మార్చారనమాట.
హ్మ్. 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 హుహు.
ఇదంతా మీకు మరి ఈ సొంత పార్టీనే కదా అధికారంలో ఉండి ఇట్లా ఎందుకు ఇది అన్నప్పుడు కూడా ఆయన రాజశేఖర రెడ్డిని ఏ మాట మాట్లాడలేదు.
హ్మ్.
మ్యాక్సిమం అంతా అయిపోయిన తర్వాత కెమెరాలు తీసేశాక నువ్వు రా కూర్చో సాయి అని చెప్పి కూర్చోబెట్టి అందరిని బయటికి పంపించేసి అప్పుడు అన్నాడు, నువ్వు అడుగుతున్న ఉద్దేశం నాకు అర్థమైంది, కానీ నేనేం అనలేను, ఎందుకంటే కఠిన రాజకీయం అంటే ఎట్లుంటుందో రాజశేఖర రెడ్డి చూపెట్టాడు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేమిద్దరం రాజశేఖర రెడ్డి, జనార్దన్ రెడ్డి, ఇదే కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి, మేమిద్దరమే కీ రోల్ అక్కడ. మరి చెన్నారెడ్డి కీ రోల్ ఉండేది అధినాయకత్వం దగ్గర.
హ్మ్. హ్మ్.
ఇతను ఒక జిల్లా నాయకుడు లెక్క, ఒక నియోజకవర్గ నాయకుడు, ఓ జిల్లా నాయకుడు.
హ్మ్. హ్మ్.
మేము కూడా అతని జోలికి వెళ్ళేవాళ్ళం కదా, అంతవరకు కానీలే అని వదిలేసేవాళ్ళం.
హ్మ్.
అంతగా కూడా అప్పుడు కూడా పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో రెండో మూడో మళ్ళీ మేమిద్దరం సీట్లు చెప్పిన వాళ్ళకి ఇచ్చేది అధిష్టానం.
హ్మ్. హ్మ్.
ఆయన పులివెందుల జోలికి వెళ్ళేవాళ్ళం కాదు, అంతకు మించి మేము వాళ్ళకి అతనికి అవకాశం ఇవ్వలేదు.
హ్మ్.
మా లెక్కన అతను జూనియర్ నాయకుడు.
హ్మ్.
కానీ మా ఇద్దరి దగ్గరికి వచ్చి ఏం చెప్పాడు, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి